మనం వ్యవసాయంలో వరి పండించి తర్వాత ఇంకా వరి పంట అయిపోయిన తర్వాత పనికి వచ్చిన సంగతి మీకు తెలుసు కదండి, విజయవాడ. తర్వాత ఇంకా వరి తర్వాత మనం వేసాం మినుము వేసాము, మినుము పంట ఒక ఎకరం. అయితే దానికి ఇంక నెలకోసారి అలా రెండు వారాలు ఒకసారి పోయి పై మందు కొట్టుకుంటా చేసుకుంటా ఇప్పటికి నాలుగు సార్లు పురుగు మందు కొట్టేసి ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండు నెలలు పైన వస్తుంది. అయితే మనకి కోత కూడా వచ్చేసింది. నేను ఒక వారంలో వెళ్ళి ఇంకా మినుము కో కోత కోపించుకొని రావాలి. అయితే మీకు గుర్తుందో లేదో వ్లాగ్ కూడా సెండ్ చేసాము మేము ఇంకా మినుముకి వెళ్ళినప్పుడు. అయితే అయితే ఆ రోజు నేను ఇంకా మినుముకి పురుగు మందు కొడతా ఉన్నట్టు రాజకుమారి ఎన్ ఎంత చక్కని పాటలు పాడిందో తెలుసా అండి. అబ్బబ్బా చాలా బాగా పాట పాడింది. ఆ పాటలు మొత్తం షార్ట్ వీడియోలో పెట్టి పోస్ట్ చేస్తూ ఉన్నాను. బావా షార్ట్ వీడియోలో కాదు పెద్ద ఫుల్ వీడియోలు కూడా పెట్టు, మన సబ్స్క్రైబర్ అందరూ చూస్తారు. షార్ట్ వీడియోలు అంటే అందరికీ వెళ్ళవు కదా, అదే ఫుల్ వీడియోలు అయితే ఇంక నేను పాడిన పాట కూడా చక్కగా చూస్తారు. ఇంకా ఆదివారం పోయినప్పుడల్లా పాడుతూ ఉంటాను. ఇప్పుడు చాలా మిస్ అయిపోయాను. ఇంకా చక్కని లొకేషన్లో పొలాల్లో ఇంకా దేవుని పాట పాడితే ఎంత బాగుండిద్దో ఒకసారి నేను చూసినట్టు మీరు కూడా చూస్తారా? చూడండి ఒకసారి, భలే ఉండిద్ది. మాటలు ఇప్పుడే మెల్లమెల్లగా వస్తా ఉన్నాయి. కాకు
మేలు చేయక నీవు ఉండలేదయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించకనే ఉండలేనయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, నిన్ను నమ్మినట్లు నేను నేను ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు అది నుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, మైన ధన్యత నాది కదండి. ఎవరు మేమైతే చేనుకు వచ్చాము. బావ అయితే మందు కొడుతున్నాడు. వీడిని నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పోసా
చక్కగా పాడింది కానీ రాజ్కుమార్ అయితే పాడు కూడా చాలా నాళ్ళు అవుతుంది. నా పాట పోస్ట్ చేయలేదు, నా పాట పోస్ట్ చేయలేదు అని చెప్పేసి రోజు అడుగుతాను. అందుకని చెప్పేసి ఈరోజు పోస్ట్ చేసాను అనమాట. సరేనండి, ఇంకా ఇప్పుడు సాయంత్రం పూట ఆరు వస్తుంది. మేము ఉదయాన్నే చీకటితో ఎన్ని గంటలకి ఎక్కి మా కష్టం ఎలాగ ఉండిద్దో ఏందో, ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అలానే కుకింగ్స్ ఏదైనా పోయినప్పుడు ఫంక్షన్స్ వీడియోస్ అవి కాకుండా ఈరోజు మా కష్టం వీడియో కూడా చూడండి ప్లీజ్, దయచేసి గుర్తిస్తారని, అంతే తప్ప ఏం లేదులేండి. ఒక లైక్ కొట్టి కంటిన్యూ చూడండి. బాగున్నారా? మేమే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంక ఉదయం పూట ఆరున్నర మొదలవుతా ఉంది. పొద్దునే ఎప్పుడు చీకటితో ఐదున్నర లేసాము. ఐదున్నర లేచి త్వరగా సిమెంట్ కట్టలు వేసుకొని పైకి అయితే నాలుగులో నాలుగో ఫ్లోర్లో అయితే పని చేస్తున్నాం. పని వచ్చేసి ప్లాస్టింగ్ చేస్తున్నాం అన్నమాట. ఫ్లాట్లు వచ్చేసి ఫ్లాట్లు కూడా double bedroom, triple triple bedroom అవి అవి కట్టుబడి అని ఇంకా జరుగుతూ ఉండే. నెక్స్ట్ ఇంక షిఫ్ట్ అటు వెళ్తాం అన్నమాట. ఇంకా ఈ నాలుగు అయిపోయిన తర్వాత ఐదు కనపడుతుంది చూసారా, ఇంకా ఐదో ఫ్లోర్లోకి వెళ్ళాలి. ఇంక ప్రస్తుతానికైతే ఈ వారంలో మూడు ఫ్లాట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అందరూ అందరూ హడావుడిగా రాడ్ బిల్డింగ్ వాళ్ళు రాడ్ బిల్డింగ్ చేస్తున్నారు. అక్కడ రాడ్ బిల్డింగ్ వాళ్ళు వర్క్ జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇంక అందరూ చీకటి చీకటితో వస్తారండి. వీళ్ళు వీళ్ళు మాత్రం ఎప్పుడు నాలుగు గంటలకు మూడు గంటలకు వచ్చి ఆ ఇటుక లోడింగ్ వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట. చూడండి ఎంతమంది ఎంత కష్ట అసలు ఎలా కష్టపడుతున్నారో. ఆ ఇటుక లోడింగ్ మొత్తం ఇంకా దించుతున్నారు అన్నమాట. పైన ఉండ పైన ఏమో ఆడవాళ్ళు ఉండే అందిస్తూ ఉంటారు, కింద మగవాళ్ళు పేర్చుకుంటా ఒక గోడలా కడుతున్నారు. అది ఇంకా చాలా కష్టం. అదైతే కళ్ళ అది వచ్చేసి ఇంక కళ్ళలో దుమ్ము పోయిద్ది, చాలా మళ్ళీ చేతులు రాపిడి అవుతాయి, చాలా అరిగిపోతూ ఉంటాయి. నా చేతులు చూసారా ఎలాగున్నాయో ఎర్రగా, ఏం అబ్జర్వ్ చేయట్లేదు. వాళ్ళు వచ్చేసి ఇంకా ఇటుకలు దించేసుకొని తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ చీకటితో మళ్ళీ రేపు ఉదయాన్న అలాగ వస్తూ ఉంటారండి. ఇంకా మన వరకు వచ్చేసి ఇంకా పనులు ఎవరికి వారికి పొద్దునే ఇంకా అందరికీ పనులు కురమాయి చేశాను. ఇంకా నాన్నోళ్ళు ఏమో ఇంకా బెడ్రూమ్ హాల్ వేస్తున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా మనిషి ఏమో ఈ ప్లాట్లు ఈ రోజు స్టార్ట్ చేసింది. దీంట్లో ఒక మనిషి ప్లాస్టింగ్ చేస్తా ఉన్నాడు, మహేంద్ర వాళ్ళు చేస్తా ఉన్నారు అన్నమాట దీంట్లో. తర్వాత వచ్చేసి ఇంకా పక్క ప్లాట్ ఇది. ఇంక ఇలాగ మూడు ప్లాట్లు బారున చేస్తూ ఉన్నాము. ఇంకా అమ్మ అమ్మ అలానే చిన్నమ్మ వీళ్ళందరి కింద భోజన ఏర్పాట్లు ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు అన్నమాట. అదిగోండి మా డాడీ హాల్ మొత్తం ఇది కొట్టేసి ఇంకా పైన పరం చేసుకున్నాడు. ఇంకా మనిషికి రూమ్ కొట్టేస్తాం మేము. ఇంకా తర్వాత ఇంట్లో రాగానే తర్వాత ఇంకో బ్యాచ్ ఇది. అదిగోండి వాళ్ళు కూడా ఈ రూమ్ కొట్టేసుకొని దిగేయడమే. అంటే చీకటి ఉండేదిగా, అందుకని చెప్పేసి లైట్ కూడా ఉంటే పొద్దుగుకినా కూడా మనం గోడ కొట్టామంటే ఆ గోడ శుభ్రం కంప్లీట్ అయిపోయిన దాకా చేసేయాలి. ఆ పక్క మా ఏసీ మా ఈ టేర్ కేసు ఇది కంప్లీట్ అయింది. ఇప్పుడు నిన్నటితో అయిపోయింది వర్క్ దీంట్లో ఇది మొత్తం.
ఇది బెడ్రూమ్, ఇవన్నీ మొత్తం శుభ్రంగా ఫ్లాట్ అయిపోయింది. తర్వాత ఇంక ఇటు బయట రాగానే ఇంకా శుభోదయం అంటుంది విజయవాడ. ఇది కనపడేది కొంచెంపల్లి, మేము ఉండేదేమో ఇంకా తాడేపల్లిలో, కొత్త పాతూరు, అలాగా ఇవన్నీ లొకేషను. మేము ఇంతకుముందు ఆడ చేసాం వైట్ బిల్డింగ్ కాడ. తర్వాత చేసి చూడండి లొకేషన్ ఎంత బాగుందో. గోంగూర మీకు మన వీడియో చూపించే కదా ఈ ఏరియా అంతా. ఇంకా ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని రోజు ఇంకొక బిట్టు, రోజుకు బిట్టు అయిపోతుంది అనమాట. గోంగూర పక్క నుంచి కోసుకుంటూ కోసుకుంటూ పోతా ఉన్నారు. దారం ఉండేది ఇంతే, ఆ దారంతో ఉన్న ఒక ఆరు మొక్కలు తీసుకొని దాన్ని చుట్టేస్తున్నారు. దాన్ని ఇంకా ఐదు రూపాయలు పది రూపాయలు అంటున్నారు. మొత్తానికి ఇది కనపడేది మొత్తం గోంగూరే. అది ఉదయాన్నే వచ్చారు చూడండి, అక్కడ మొదలుపెట్టారు కూడా. ఈ లొకాటి మొత్తం గోంగూర వేసారు. ఇంకా మేము గోంగూర పచ్చడి చేసుకోవాలన్నా ఏ పెట్టాలన్నా ఇంకా అక్కడికి వచ్చి ఆ నుంచి ఇంకా అడిగి తీసుకుంటాము. ఎన్ని ఒక ఇరవై కట్టలు ముప్పై కట్టలు కావాలంటే ఒక యాభై రూపాయలు తీసుకుంటాం అన్నమాట. తీసుకొని ఇంకా సాయంత్రానికి ఉదయానికి మా అమ్మ గోంగూర పచ్చడి చేస్తూ ఉండిద్ది. అటు పక్క మొన్నే పుదీనా నాటారు. అదేం జామ తోట, దాని దాని పక్కన నీళ్ళు పెట్టి నిన్న పుదీనా నాటారన్నమాట. అది కొన్ని రోజులు వచ్చింది. పుదీనా పచ్చడి అయితే చాలా బాగా చేసిద్ది అమ్మ. ఈసారి ఆ రెసిపీ మీకు కూడా చూపిస్తాను. ఇదండి వాతావరణం చాలా ప్రశాంతం. ఈరోజు నాకు చిన్న పని ఉంది విజయవాడలో. ఆ పని చేసుకొని ఇంకా మన దగ్గర చేసే మనుషులకి సామాన్లు లేవు, ఆ సామాను కొనకరావాలి. మేస్త్రి వచ్చినాక అడగాలి, అవన్నీ తీసుకురావాలన్నమాట. విజయవాడలో ఆ పని చేసుకొని ఇంట్లో ఏమైనా సా సరుకులు మనకి వారంలో రెండుసార్లు తీసుకురావాలి, సరుకులు కానీ కూరగాయలు కానీ. ఈరోజు విజయవాడ వెళ్తే అటు ఏదో ఊరుందబ్బా, కృష్ణలంక, మా తమ్ముడు మా నాన్న వాళ్ళు పోయి కూరగాయలు అక్కడ తీసుకొస్తుంది. చాలా వరకు మా నాన్నకే చెబుతాను సరుకులైనా ఏమైనా తీసుకురామని చెప్పేసి, ఆయన తీసుకొస్తాను, నేను ఫోన్పే చేసేస్తాను అనమాట. ఈరోజు ఖాళీగా ఉన్నా కాబట్టి ఇంట్లో కూడా మరి సరుకులు ఉన్నాయో చూసుకొని ఇంకా త్వరగా వెళ్ళి అవి తీసుకురావడం ప్రతి జరుగుతూ ఉంటుంది. మరి అమ్మ కింద ఏం చేస్తుందో మరి పోయి చూద్దాము. ఏందిరా బద్ద అట్టే చూడు, మూడు బద్దలు ఉన్నాయిగా. సరే మరి, సరే అండి, ఇంకా కిందకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మీ అందరికీ గుడ్ మార్నింగ్. చాలా హుషారుతో లెగుస్తాం, చాలా హుషారుతో లేచి కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని చేస్తామన్నమాట. ఆ కష్టానికే దేవుడా నాకు ఎప్పుడా ఈ కష్టానికి మంచి ప్రతిఫలం ఇచ్చేదంటే మొన్నే కానానే ఒకప్పుడు నువ్వు ఒక్కడు చేసుకున్నాడు, ఇప్పుడు ఇంతమంది ప మనుషులు చేస్తున్నారంటే అది నేను ఇచ్చిందే కదా, నేను సపోర్ట్ చేసిందే కదా అని దేవుడు నన్ను ప్రోత్సహిస్తారన్నమాట. అలా మనం కూడా అనుకోవాలి. ఎందుకంటే ఒక స్టేజ్లో ఒకప్పుడు ఎలాగున్నాము, ఇప్పుడు ఎలాగున్నాము అది కూడా గమనించుకోవాలి. మనము ఇప్పుడు ఒక మెట్టును పై ఉన్నా కూడా నేను చేసే పని నేను చేస్తాను, డైలీ చేస్తాను అంట. నేను ఇదను రెండు బాల్కాలనీలు ఒక గోడ అవన్నీ చేశాను అనమాట. ఒక పది మంది మనుషులు ఉన్నప్పటికీ నా ఫిలాసఫీ ఏంటంటే నేను చేస్తే నలుగురు ఇంకా మేస్త్రి చేస్తున్నారు, మనం ఇంకా అదనంగా చేయాలి అన్న ఓపెన్తో ఉంటారని చెప్పేసి ఇంక నేను పని మొదలు పెడతాను అనమాట. లేకపోతే ఈరోజు పని ఉందని చెప్పేసి విజయవాడలో ఉందని చెప్పేసి ఆగాను తప్ప, లేకపోతే మనం కూడా వర్క్ చేస్తూనే ఉంటాం, ఎక్కడ ఆగేది లేదు. ఒక పది మందిని ఒక పదిహేను మందిని పెట్టుకొని మెయింటెనెన్స్ చేసే వాళ్ళే ఉంటారు. అలానే నేను మెయింటెనెన్స్ మెయింటెనెన్స్తో పాటు పని కూడా చేస్తాను. అది అది నాకు ఇష్టం. అంటే వయసు ఉన్నప్పుడే ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలి. అన్నీ పోయినాక కోల్పోయిన తర్వాత అబ్బా నేను అది చేస్తే బాగుండేది, ఇది చేస్తే బాగుండేది అనుకోవడానికి నోరు ఉందని నాలుక ఉందని మనం ఏం మాట్లాడుకున్నా ఆ వయసు అయిపోయిన తర్వాత ఎన్ని మాట్లాడుకున్నా అది అవ్వదు. చేయాల్సిన పనులు చేయాల్సిన వయసులో చేస్తేనే ఏదైనా ముందు రోజుల్లో మన కష్టానికే దేవుడే ప్రశాంతతని ఇస్తాడు. అన్నిటికంటే డబ్బుని ఇస్తాడు, కోటేశ్వరు చేస్తాడు, లక్షాధికారి చేస్తాడని అంటలేదు, కానీ ప్రశాంతత ఇస్తాడు. ఆ ప్రశాంతత మన ఎన్ని డబ్బులున్నా ఎన్ని ఉన్నా కూడా దానికి విలువ కట్టలేము. సరేనా, వెళ్దాం.